Hi viewers, this is Keerthana from Politikos. చాలా కాలంగా మనం చూస్తున్నాము ఆన్లైన్ సిస్టమ్స్ ఎప్పటి నుంచి అయితే వచ్చాయో గూగుల్లో ఇన్ఫర్మేషన్ చూసుకొని చదవడం, ఆన్లైన్లో క్లాసెస్ వినడం, ఇవన్నీ తరాపాటిగా జరుగుతూనే ఉన్నాయి. అయితే books చదవడం నానాటికి తగ్గుతుందనే చెప్పొచ్చు. అసలు books వాల్యూ ఎంత ఉంది, books ప్రాముఖ్యత గురించి చెప్పడానికి యూత్ ముందుకు వస్తున్నారా లేదా, ఎటువంటి books మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి, koti లో అయితే ప్రతి ఏరియాలో ప్రతి స్ట్రీట్లో కూడా మనకు books కనిపిస్తూ ఉంటాయి. అసలు ఎటువంటి books ప్రజలకు అందుబాటులో ఉన్నాయి, పీపుల్ కూడా ఎటువంటి బుక్స్ని రిఫర్ చేస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీ పేరు?
యాదయ్య నా పేరు.
ఓకే, ఎన్ని ఇయర్స్ ఇక్కడ మీరు బుక్ స్టాల్ రన్ చేస్తున్నారు?
ఎన్ని ఇయర్స్ అంటే 90 నుంచి రన్ చేస్తున్నాను అండి.
ఓకే
90 అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 20-35 ఇయర్స్.
ఓకే. అంటే టెక్నాలజీ మారింది ఈ మధ్య, అందరూ ఆన్లైన్లో books అంటే ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడ చూసుకుంటారు.
అవును.
సో బుక్స్ని చాలా తక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు అని చెప్పేసి సర్వేలో కూడా తేలింది. సో దీని గురించి ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు ఆన్లైన్ వచ్చినా మాకు చాలా దెబ్బ పడ్డది. ఎందుకంటే ఆన్లైన్లో వచ్చేసి ఆడ వచ్చిన రేటు పెట్టేస్తున్నాడు, మాకు అదే రేట్ ఇస్తున్నాడు పబ్లిషర్స్. మేము books అన్నీ తీసి చూపించే వరకు లాస్ట్కి వచ్చే వరకు ఆన్లైన్లో ఈ రేట్ వస్తున్నదని చూపిస్తున్నారు. అలాంటి అప్పుడు మాకు అమ్మాలంటే చాలా ప్రాబ్లం అవుతున్నది. కస్టమర్ వచ్చేసి ఏంది, అరే మేము ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం పోనీ, అదే రేటు మాకు వస్తుంది, మేము ఎలా అమ్ముతాం? యాక్చువల్లీ ఆన్లైన్ తీసేయాలనే నా ఉద్దేశం అయితే. ఎందుకంటే పబ్లిషర్ వచ్చేసి రిటైలర్ షాప్ కూడా అదే రేట్ ఇస్తుండు, ఆన్లైన్కి కూడా అదే రేట్ ఇస్తున్నాడు. అలాంటప్పుడు మా దగ్గరకు వచ్చే కస్టమర్ చాలా తక్కువ అవుతుంది. మేము అమ్మాలంటే కూడా మాకు ఏమీ బెనిఫిట్ లేవు.
ఓకే. అంటే ఒకప్పుడు టెక్నాలజీ ఇదంతా లేకుండే కదా సార్. అండ్ యాక్చువల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్కూల్లో టీచర్ చెప్పే పాఠాలు విని నేర్చుకునేవారు.
అవును అవును,
ఇప్పుడు సిస్టమ్స్ ముందు కూర్చొని వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా చూసేసుకుంటున్నారు.
చూస్తున్నారు.
బుక్స్ని ఎవరు రిఫర్ చేయట్లేదు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎంబీఏ ఎంసీఏ ఎగ్జామ్స్ ఉన్నాయి, పీడిఎఫ్ ఇస్తారు. మ్యాక్సిమం పీడిఎఫ్ తీసుకొని కూడా చాలామంది 50% అట్లా స్టడీ చేసుకుంటారు.
అవును.
దానివలన కూడా మాకు దెబ్బ పడుతున్నది, చాలా దెబ్బ పడుతున్నది. కాబట్టి బిజినెస్లో బుక్ షాపులలో అంతా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఆన్లైన్ ఆన్లైన్ అయిపోయింది.
ఓకే.
ఈ కిరాయిలు ఇవన్నీ చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది. పెద్ద లాభసాటికంగా అయితే లేదు బిజినెస్.
ఓకే.
ఏదో ఇప్పుడు ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేయలేము కదా, కొత్తగా బిజినెస్ పెట్టలేము కాబట్టి అదే ఇక వచ్చినంత వచ్చాను అన్నట్టుగా రన్ చేస్తున్నాం మేము.
సో మీకు కావాల్సిన books ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? అంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కానీ మార్కెటింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే పబ్లిషర్ వచ్చేసి డిస్ట్రిబ్యూటర్కి ఇస్తారు, ఆ డిస్ట్రిబ్యూటర్ మాకు సప్లై చేస్తారు, అట్లా ఉంటుంది అన్నట్టు. కొన్ని books ఏమో డైరెక్ట్ వస్తారు, కొత్త పబ్లిషర్ అనేమో వచ్చి వాళ్ళు మార్కెట్లో చూపిస్తుంటారు అన్నట్టు.
హ్మ్.
మ్యాక్సిమం ఏంటంటే పబ్లిషర్, డిస్ట్రిబ్యూటర్, రిటైలర్స్ ఇట్లా సప్లై అవుతుంటాయి books అని.
హ్మ్. ఓకే. అంటే జనరల్‌గా టెక్స్ట్ బుక్స్, కాంపిటీటివ్ ఎగ్జామ్స్ ఇవి మాత్రమే కాకుండా క్లాస్‌లో రాసుకునే నోట్ బుక్స్ కూడా ఉంటాయా మీ దగ్గర? ఆర్ ఎల్స్ ఓన్లీ ఈ బుక్సే ఉంటాయా?
నోట్ బుక్స్ కూడా అమ్ముతాం మేము.
ఓకే.
ఓన్లీ సీజన్లో పోతాయి, జూన్ జూలై ఆగస్టులో పోతాయి. తర్వాత పెద్ద ఓ స్కూల్ స్టార్ట్ అయినప్పుడే అవి అప్పుడు పోతాయి, తర్వాత పోతాయి.
హ్మ్.
తర్వాత ఏమన్నంటే ఈ డిగ్రీ అవి మామూలుగా వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ పీడిఎఫ్ ఈ ఆన్లైన్ వలన మాకు చాలా దెబ్బ పడ్డది.
అంటే చాలామంది అనడం ఏంటంటే, ఒకప్పుడు ఓన్లీ క్లాస్ వర్క్స్ మాత్రమే ఉండేవి. ఇప్పుడు రివిజన్స్ అని, హోమ్ వర్క్స్ అని, బ్యాగ్ చూస్తేనే ఫుల్ మొత్తం నిండిపోతుంది అని అట్లా అంటారు కదా!
ఏం లేదు, అట్లా ఏం లేదు. అది ఓన్లీ హై స్కూల్ పిల్లలకి మాత్రమే కదా, డిగ్రీ వాళ్ళకి ఎక్కడ ఉంటుంది?
ఓకే.
హై స్కూల్ పిల్లలకి మ్యాక్సిమం స్కూల్లోనే అమ్ముతున్నారు వాళ్ళు.
హ్మ్.
మన దగ్గరకు వచ్చే అవకాశమే లేదు.
హ్మ్.
ఇప్పుడు స్కూల్లో ఏంది వాళ్ళ బిజినెస్, వాళ్ళు ఏంది టీచింగ్ చేయాలి, books టైస్ అన్నీ వాళ్ళే అమ్ముతున్నారు. మా దగ్గరకు వచ్చే కస్టమర్ ఎక్కడ ఉన్నారు చెప్పండి?
ఓకే. హ్మ్.
వాళ్ళు ఏంటంటే టీచింగ్ చెప్పాలి, వాళ్ళు ఓన్లీ పిల్లల పుస్తకాలు పాఠాలు చెప్పాలి. books మా దగ్గర కొను, అన్నీ కొను, సపోజ్ మేము అమ్మినామనుకో ఈ books బాగాలేవు వాపసు ఇచ్చి మా దగ్గర తీసుకో అని చెప్పి కస్టమర్ని అట్లా ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే. ఎవరైనా కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కొచ్చినప్పుడు కొద్ది రోజులు చదువుకొని మళ్ళీ తెచ్చిచ్చేస్తే రెంట్ వైస్‌గా కూడా books తీసుకుంటున్నారు అని చెప్పేసి విన్నాము. ఇక్కడ అలాంటి వెసులుబాటు ఉందా అండి?
అంటే ఇంతకుముందు ఉండే, ఇప్పుడు బయట ఫుట్పాత్ ఉన్నప్పుడు ఉండే. ఇప్పుడు ఏంటంటే competitive exams every year syllabus change అవుతుంది, పాడవుతుంది.
హ్మ్.
అలాంటి books మేము తీసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి ఇప్పుడు తీసుకోవటం లేదు అలాంటివి.
ఓకే.
డిగ్రీ అయితే సేమ్ సిలబస్ ఉంటాయి కాబట్టి తీసేసుకుంటాం. తీసేసుకొని మళ్ళీ సపోజ్ ఫస్ట్ సెమ్ ఉంది, ఎగ్జామ్ అయిపోయింది, సెకండ్ సెమ్ కావాలి, ఈ అమౌంట్ కొంచెం అందులో మైనస్ చేసి మిగతా అమౌంట్ మాకు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లా చైన్ సిస్టము.
ఓకే. జనరల్‌గా ఎంతుండొచ్చండి? ఎంతుండొచ్చు మనీ వైస్ చూసుకుంటే?
అంటే మేము ఓల్డ్ books మేము పే అమౌంట్లో 30% తీసేసుకుంటాము.
ఓకే.
ఈ అమౌంట్ ఇప్పుడు మళ్ళీ వేరే books తీసుకుంటున్నారు కదా, అందులో మైనస్ చేస్తాం మేము.
ఓకే.
అట్లా అలా కూడా బెనిఫిటే కదా. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ సిలబస్ మేము తీసుకోలేదనుకో, కిలో హిసాబ్లో బయట అమ్ముకోవాల్సి వస్తుంది. అలా అది సంగతి అండి.
ఓకే.
బిజినెస్ అంతా లాభసాటికంగా లేదు, ఏదో మీడియం ఉన్నా అంటే ఉన్నాం అట్లా.
ఓకే.
మెయిన్ అవును కాబట్టి మెయిన్ దెబ్బ అంటే ఆన్లైన్, మెయిన్ ఆన్లైన్ వలన చాలా దెబ్బ పడుతున్నాయి మాకు.
ఎన్నో ఇయర్స్‌కి ఇంకుంటున్నారు కాబట్టి. ఓకే.
పీడిఎఫ్ తీసుకుంటారు పిల్లలు. ఒకప్పుడు అంటే ఎట్లుందంటే సాటర్డే సండే అయితే ఇంజనీరింగ్ గిరాకీ బాగా వస్తుంది. ఒక 10-15 years before Telangana Andhra కాకముందు ఇంజనీరింగ్ గిరాకీ బాగుండే.
హ్మ్. అవునా? ఓకే. హ్మ్.
ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర అయినాక బీటెక్ గిరాకీ పోయింది.
<chuckles> ఓకే.
యాక్చువల్లీ అంతా అలా ఏం చదువుతారు, రేపు ఎగ్జామ్ అనగా వస్తారు పిల్లలు కూడా. అంటే అలా ఇష్టం, అది మనం ఏం చేయలేము అది.
సో, మీలాంటి వాళ్ళకి బిజినెస్ రావాలన్నా ఆర్ ఎల్స్ పీపుల్‌కి కూడా ఇంకాస్త యూజ్‌ఫుల్‌గా ఉండాలన్నా ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలనుకుంటారు గవర్నమెంట్‌కి or else advice?
అంటే main Online books అయితే బంద్ చేయాలని ఉందండి.
బంద్ చేయాలి. ఓకే. <chuckles>
ఎందుకంటే ఆన్లైన్లో సేమ్ రేట్ పబ్లిషర్ మాకు ఇచ్చే రేటు పెట్టినప్పుడు మేము ఎట్లా అమ్ముతాము? మొత్తం తీసేసి చేసినాక ఆన్లైన్ ఇంతకు వస్తా చూపిస్తున్నారు.
హ్మ్.
అప్పుడు ఏమి అమ్ముతాము మేము? అమ్మలేము కదండి.
ఓకే.
ఎందుకంటే మేము కంపెనీకి వాపస్ చేసుకున్నా మాకు అదే రేటు వస్తుంది, ఈయనకి అమ్మినా అదే రేటు వస్తుంది, బెనిఫిట్ లేదు కదా.
హ్మ్.
అందుకనే ఆన్లైన్లోనే తీసుకో బాబు, ఏం చేయలేము మేము, దానికి ఇవ్వలేము, ఆ రేటు మాకు వర్తలు పడని చెప్పడం జరుగుతున్నది.
<chuckles> హాయ్ సార్, మీ పేరు?
నా పేరు పరిణం హనుమంతరావు అమ్మ.
ఓకే సార్, ఏం చేస్తుంటారు మీరు?
నేను నీల్కమల్ పబ్లికేషన్లో ఇక్కడ 40 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. నేను బుక్ ఫీల్డ్లో 45 ఇయర్స్ నుంచి ఉన్నాను. నాకు books అంటే చాలా ఇష్టం. అందరికీ books గురించి ఇన్స్పైర్ చేస్తూ ఉంటాం. కానీ యూట్యూబ్, వాట్సాప్ వచ్చిన తర్వాత పుస్తకాలు కొంచెం ప్రాబ్లమ్ ఉంది. కానీ ఇన్స్టిట్యూషన్లో, కాలేజెస్లో అందరికీ కూడా పుస్తకాలు కావాలి. పుస్తకాలు, reference books, general books, children's books మా నీల్కమల్ బుక్స్లో అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వచ్చి కొంటూ ఉంటారు. చిల్డ్రన్స్ books చాలామంది కొంటారు. మా దగ్గర డివోషనల్ books కూడా ఉన్నాయి. కానీ పుస్తకం డైరెక్ట్గా చదివితేనే వాల్యూ ఉంటుంది. కానీ ఆన్లైన్లో, వాట్సాప్లో చదివేది యూజ్లెస్. అది మనం పుస్తకం చదవాలి. Read books, buy books, we live the books. పుస్తకం మన ప్రపంచం, పుస్తకం మన ప్రాణం. పుస్తకానికి గౌరవం ఇవ్వాలి. సో పుస్తకం ఉంటేనే ఉంటుంది. పుస్తకంతో వాల్యూ ఉంటుంది, ఎడ్యుకేషన్ వస్తుంది, మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, ధనం కూడా వస్తుంది, వాల్యూ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది. So please give the respect for the books. So this is my valuable information. నా పేరు హనుమంతరావు, పరిణ హనుమంతరావు, నీల్కమల్ పబ్లికేషన్లో ఉన్నాను. మా షాపులో 45 ఏళ్ళుగా ఉన్నాను.
అంటే మీరు 45 ఏళ్ళుగా ఉన్నారు కదండి, మీరు ఎటువంటి books చదువుతారు?
నేను జనరల్ books చదువుతానమ్మా.
బుక్స్తో మీకు అనుబంధం ఉండి ఉంటుంది కదా?
నేను ఎక్కువ జనరల్ books, పురాణం books, reference books, good novels చదువుతాను. చాలా మంచి మంచి books ఉంటాను. అందరికీ రికమెండ్ చేస్తాను. ఫారిన్లో, అబ్రాడ్లోనూ మా అందరికీ, ఫ్యామిలీ వాళ్ళందరికీ books నా శాలరీలోంచి నేను ఎక్స్పెండ్ చేసి వాళ్ళకందరికీ ప్రజెంటేషన్ ఇస్తాను. So books is very valuable, important. Every month books ఒక 1000 రూపీస్ ఖర్చు పెడతాను నా శాలరీలోంచి. సో thanks for your మీ టీవీకి వాల్యుబుల్ ఇచ్చి దాని యూజ్ఫుల్ ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thanks for your TV.
జనరల్‌గా ఇక్కడ ఎటువంటి స్టూడెంట్స్ వస్తారండి? అంటే కాంపిటీటివ్ ఎగ్జామ్స్ కోసమా? ఆర్ ఎల్స్ జనరల్‌గా డిగ్రీ చదివే వాళ్ళు, వాళ్ళ ఎగ్జామ్స్‌కి సంబంధించిన books తీసుకోవడమా?
హ్మ్.
ఎట్లా ఉంటుంది అసలు ఇక్కడ మార్కెటింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది?
ఈడ మార్కెటింగ్ అంటే అన్ని రకాలు books గురించి వస్తారు. ఫ్రమ్ కాంపిటేటివ్ books గురించి, పీజీ, డిగ్రీ, ఇంటర్ books దాని గురించి, మరి various from district also they come and ask for books and all. చాలా ఇబ్బంది ఉంటుంది అప్పుడప్పుడు కొన్ని books. So we try to fulfill that also from taking from some other sources.
Okay.
So that much we are there to help them, not only as business, but in case, because they should not feel any problem in their education అన్నమాట.
యాహ్! అంటే ఎవరైనా కాల్ చేసి ఆన్‌లైన్ ఆర్డర్ కూడా బుక్ చేసుకోవచ్చా మీ స్టాల్ నుంచి?
Yeah, all right. Yes, that option is there. They can. We have made arrangements, cash on deliveries and online also payment they can make it, and very promptly we send it either through cargo or postal services or courier services.
Okay. అప్రాక్సిమేట్‌గా ఎంత పర్సెంటేజ్ ఆఫ్ సిలబస్ అన్నది కవర్ అవుతదండి మీ దగ్గర ఉన్న బుక్స్‌కి? లైక్ ఎగ్జామ్స్ అప్పుడు పర్టిక్యులర్‌గా నార్మల్ డేస్‌లో చదివే చాప్టర్స్ ఏవైతే ఉంటాయో అవి ఎగ్జామ్స్ అప్పుడు కూడా రివిజన్ చేసుకోవాలనుకుంటారు కదా స్టూడెంట్స్. సో, అటువంటివి ఇంక్లూడ్ అయ్యి ఉంటాయా? లేకపోతే లాస్ట్ ఇయర్ సిలబస్‌కున్న ఎగ్జామినేషన్ పేపర్స్ ఇవన్నీ కూడా మీ దగ్గర అందుబాటులో ఉంటాయా?
అన్ని ఎగ్జామ్ పేపర్స్ అవి, model papers and question papers also will be there. And ఇంకోటి ఏంటంటే ఇక దాదాపు we have all sorts of books and compared to their syllabus, if any changes are there, అది కూడా latest edition books also is available with us for them.
As well as CBSE syllabus and also state syllabus.
CBSE as well as state and other competitive exams papers.
జనరల్‌గా ఇప్పటివరకు ఇక్కడ ఉన్న ఇష్యూస్ తెలుసుకున్నాం కదండీ. మన దగ్గర ఇంకొంతమంది యంగ్‌స్టర్స్ ఉన్నారు. అసలు వాళ్ళేం చదువుకుంటున్నారు? వాళ్ళు ఎలాంటి books రిఫర్ చేస్తారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో, మీ పేరు?
K Raghu.
Okay. Raghu గారు ఏం చేస్తుంటారు?
B pharmacy fourth year.
Okay. Fine. అంటే స్టడీస్ మాత్రమే కాకుండా, అంటే మన సబ్జెక్ట్ స్టడీస్ మాత్రమే కాకుండా ఇంకన్ని లైక్ హిస్టారికల్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఓన్ బయోడేటా books కానివ్వండి, ఇలాంటి చదవాలని చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కదా! సో మీకు ఎటువంటి కేటగిరీ books ఇష్టం?
Games, sports.
Okay. అంటే స్పోర్ట్స్ రీడర్ వాళ్ళ గురించి తెలుసుకుంటూ ఉంటారా? ఓకే. అంటే ఇక్కడ కోటికి రావడం ఎలా అనిపిస్తదండి? లైక్ సెకండ్ హ్యాండ్ books కూడా ఉంటాయి కదా! ఎలా అనిపిస్తుంది మీకు?
ఇక్కడ రేట్లు తక్కువ ఉంటాయని వస్తుంది.
ఓకే. అంటే ఎన్ని ఇయర్స్ ఇక్కడికొచ్చి మీరు పర్చేస్ చేస్తూ ఉంటారు?
థర్డ్ ఇయర్స్, 3 ఇయర్స్ అయింది.
3 ఇయర్స్ అయింది. ఓకే. అంటే ఇక్కడ చాలా మంది అంటే బుక్ స్టాల్ అంటే koti అంటే మొత్తం బుక్సే ఉంటాయి. పర్టిక్యులర్ షాప్ ఏమైనా రిఫర్ చేస్తారా? ఆర్ ఎల్స్ ఎక్కడికైనా వెళ్ళిపోతారా?
ఓవరాల్ సే అంటే మనకి ఎక్కడ ప్రిఫరెన్స్ తక్కువ ఉంటే అక్కడ వెళ్తాం.
ఓకే. అంటే ఎలా అనిపిస్తుంది మీ సబ్జెక్ట్‌కి పరంగా? అంటే మీరు తీసుకున్న బీ ఫార్మసీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన books కూడా ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన చాప్టర్స్ అన్నీ కూడా ఉంటాయా?
ఉంటాయి. ఉంటాయి.
Okay. So this is the best place అనుకోవచ్చా?
Best place.
జనరల్‌గా మన సబ్జెక్ట్‌కి సంబంధించిన బుక్సే చదువుతూ ఉంటారు జనరల్‌గా. సో మీరు ఎటువంటి టైప్ ఆఫ్ బుక్స్‌ని రిఫర్ చేస్తారు? ఆర్ ఎల్స్ మీకు బుక్ రీడింగ్ అంటే ఇష్టమా? ఎలా?
మేము ఇక్కడికి రావడం అంటే మెయిన్‌గా ఓన్లీ ఈ సబ్జెక్ట్‌కి అంటే డిగ్రీకి సంబంధించిన books కోసమే వస్తాము.
ఓకే.
వేరే books కోసం అంటూ ఏం రాము. ఇక్కడ రేట్లు ఏమి రీజనబుల్‌గానే ఉంటాయి.
ఓకే.
అందుకోసమే ఇక్కడికి వచ్చేస్తాం మేము.
ఓకే. అంటే ఇక్కడ గూడా ఏంటంటే కొన్ని అంటే మేము విన్నాము. ఇది కరెక్ట్‌గా జెన్యూనో కాదో అన్నది మాకు తెలీదు. ఇన్ని డేస్‌కి ఇంత పే చేస్తే ఆ books అన్ని డేస్‌కి చదివి మళ్ళీ రిటర్న్ గూడా తిరిగి ఇవ్వచ్చు అని అంటున్నారు కొంతమంది. Is it true that?
అవును. చేస్తుంటారు. మేము ఇప్పుడు ఫోర్త్ సెమ్ ఫిఫ్త్ సెమ్ నడుస్తుంది మేడం. ఫోర్త్ సెమ్ తీసుకుంటాను. ఫోర్త్ సెమ్ రెండు ఇచ్చేస్తే ఫిఫ్త్ సెమ్ ఒక హాఫ్ రేట్‌కి ఇచ్చేస్తారు అట్లా.
Okay.
అట్లా కూడా తీసుకోవచ్చు.
ఓకే. అంటే బయటతో పోలిస్తే ఇక్కడ ఎంత వరకు తక్కువ ఉంటుందని అనుకుంటున్నారు?
బయటతో పోలిస్తే ఇక్కడ చాలా బెటర్ మేడం.
మీ పేరు?
తిరుమలేష్ నా పేరు.
ఓకే. ఏం చేస్తుంటారు?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్.
ఓకే. ఏ గ్రూప్?
BA.
Okay. దాని బీఏ నుంచి తర్వాత ఏం అవ్వాలనుకుంటున్నారు? Future
Competitive prepare అవుతున్నా.
కాంపిటీటివ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు. సో ఇప్పటి నుంచి నడుస్తుందా దానికి సంబంధించి?
ఆ! నడుస్తుంది.
ఓకే. మీరు ఎలాంటి books రిఫర్ చేస్తారు జనరల్‌గా?
ఇదే నేను ఎక్కువ కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కే చదువుతా. అదే ప్రిఫర్ చేస్తా.
ఓకే.
ఇక్కడ అన్నీ మాక్సిమం అన్నీ దొరికేస్తాయి.
ఓకే.
టోటల్.
కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఎందులో మీరు ఉండాలనుకుంటున్నారు? లైక్ కాంపిటీటివ్ ఎగ్జామ్స్ అంటే చాలా వస్తాయి. బ్యాంక్ ఎగ్జామ్స్ కానివ్వండి, కానిస్టేబుల్స్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఎస్ఐ పోస్ట్‌లు కానీ మీరేం అవ్వాలనుకుంటున్నారు?
నేను పోలీసే.
పోలీస్.
ఆ!
అంటే హైట్ కూడా బాగున్నారు కదా!
<chuckles> హైట్
ఓకే. సో, జనరల్‌గా పోలీస్ అవ్వాలంటే మినిమమ్ క్వాలిఫికేషన్ ఏముండాలి?
రైట్.
వాళ్ళకి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి?
జనరల్‌గా ఇంటరే సరిపోతది. మనం ఎస్ఐ కావాలంటే డిగ్రీ ఉండాలి.
Okay. So, you want to become as an SI అన్నమాట.
degree. ఆ! ఎస్ఐ ఇంతకుముందు అది క్వాలిఫై అయినా కానిస్టేబుల్‌కి గానీ పోలే.
ఓకే. హ్మ్.
డిగ్రీ అయిపోయినాక ఎస్ఐ ట్రై చేద్దామని అట్లా.
అయ్యయ్యో!
<chuckles> ఆ!
ఓకే. అంటే క్వాలిఫైడ్ అవ్వడమే చాలా మందికి కొంచెం కష్టం. మీరు క్వాలిఫై అయ్యి మళ్ళీ డిగ్రీ అవ్వాలని చెప్పి వెయిట్ చేశారు.
ఆ! ఆ!
ఎందుకు చేసుకుంటూ చదువుకోవచ్చు కదా!
అంటే అది ఇష్టం కాబట్టి మొత్తం దాని మీదనే పెడదామని వదిలేసిన ఇగ.
ఓకే. సో, ఇక్కడ ఎలా అనిపిస్తాయి books కానివ్వండి, ప్రైజెస్ కానివ్వండి?
డిగ్రీ అయిపోయి. హ్మ్. వేరే చోట్లతో పోలిస్తే ఇక్కడ బావుంటాయి. అంటే అంత మంచిగా చేస్తారు. మంచిగా చెప్పిన రేట్లకి ఇస్తారు. బావుంటది అంతా.
ఓకే.
<chuckles>
వ్యూయర్స్ విన్నాం కదా! కోటిలో ఉన్న బుక్ స్టాల్స్‌ని మనం సందర్శించడం జరిగింది. అయితే చాలామంది స్టూడెంట్స్ కాంపిటీటివ్ ఎగ్జామ్స్ books కోరుకుంటున్నారు. ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే డిగ్రీ స్టూడెంట్స్ కానివ్వండి, ఇంటర్ స్టూడెంట్స్ కానివ్వండి, సెమిస్టర్స్ books ఇవన్నీ కూడా కోరుకుంటున్నారు. అలాగే బుక్ స్టాల్స్ ఓనర్స్‌తో కూడా మాట్లాడాము. ఎప్పుడైతే ఆన్‌లైన్‌లో క్లాసెస్ వినడం గానీ, యూట్యూబ్‌లో క్లాసెస్ చెప్పడం గానీ, గూగుల్‌లో ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ చూసుకుంటున్నారో అప్పటి నుంచి books ప్రాముఖ్యత అనేది తగ్గిపోతూ వస్తుంది. వాళ్ళకు బిజినెస్ కూడా ఉండటం లేదు. మార్కెటింగ్ సిస్టమ్ వైపు గనుక చూసుకున్నట్లయితే ఈ ఆన్‌లైన్ క్లాసెస్ వచ్చినప్పటి నుంచి books అన్నది కూడా అసలు ఏమీ సేల్ అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు అంటే గత కొంతకాలంగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే కాంపిటీటివ్ ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అయింది, యూత్‌లో ఏదైనా సాధించాలి అన్న ఒక తపనైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కాంపిటీటివ్ ఎగ్జామ్స్ వైస్‌గా books తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. చిల్డ్రన్స్ books కానివ్వండి, డివోషనల్ books కానివ్వండి, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా చాలా తక్కువ శాతం మంది మాత్రమే తీసుకుంటున్నారు. దాంతో బిజినెస్ కూడా లేదు. 70% ఆఫ్ పీపుల్ అసలు ఏం చేయాలో తెలియక కూడా దిక్కుతోచని స్థితిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎన్నో ఇయర్స్‌గా books మాత్రమే నమ్ముకొని బ్రతుకుతున్నాం కాబట్టి కాస్త మా వైపు కూడా దయ చూపించి ఆన్‌లైన్స్‌ని బంద్ చేసేస్తే బావుంటుంది అని ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మరి రానున్న కాలంలో స్టూడెంట్స్ అందరూ కూడా ఆన్‌లైన్స్‌కే ఉంటారా? లేకపోతే books కూడా కొని చదువుతారా అన్నది వేచి చూద్దాం. ఇది ఇప్పటివరకున్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జైతో Keerthana, Politikos reporting from Koti second hand books.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.